బతుకమ్మ పాటలు. బతుకమ్మ అంటే అందరికీ గుర్తొచ్చేవి బతుకమ్మ పాటలే. ఈ సమయంలో పువ్వులకు ఎంత డిమాండ్ ఉంటుందో పాటలకు అంతే డిమాండ్ ఉంటుంది. బతుకమ్మ పాటలతో వీధులన్నీ మారుమోగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఒకటి మంచి బతుకమ్మ పాటను చెప్ పాడుకుందాం. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వులో తంగేడు కాయలో ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు కలికి చిలుకలు రెండు కండువా మేడలో. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, తెలుగుంటి పువ్వప్పునే గౌరమ్మ, తెలుగింటి కాయప్పునే గౌరమ్మ, తెలుగింటి పువ్వులో తెలుగింటి కాయలో ఆడ చిలుకలు రెండు పాట చిలుకలు రెండు కలికి చిలుకలు రెండు కండువా మేడలో. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, ఉమ్మెత్త పువ్వప్పునే గౌరమ్మ, ఉమ్మెత్త కాయప్పునే గౌరమ్మ, ఉమ్మెత్త పువ్వులో ఉమ్మెత్త కాయలో ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు కలికి చిలుకలు రెండు కండువా మేడలో. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, జిల్లేడు పువ్వప్పునే గౌరమ్మ, జిల్లేడు కాయప్పునే గౌరమ్మ, జిల్లేడు పువ్వులో జిల్లేడు కాయలో ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు కలికి చిలుకలు రెండు కండువా మేడలో. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, మందార పువ్వప్పునే గౌరమ్మ, మందార కాయప్పునే గౌరమ్మ, మందార పువ్వులు మందార కాయలు ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు కలికి చిలుకలు రెండు కండువా మేడలో. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ, గుమ్మడి పువ్వులు గుమ్మడి కాయలు ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు కలికి చిలుకలు రెండు కండువా మేడలో. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, గన్నేరు పువ్వప్పునే గౌరమ్మ, గన్నేరు కాయప్పునే గౌరమ్మ, గన్నేరు పువ్వులో గన్నేరు కాయలు ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు కలికి చిలుకలు రెండు కండువా మేడలో. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.